Telangana రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికలకు రంగం సిద్ధమైంది. జనవరి ఫిబ్రవరిలో కూడా పంచాయతీ ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో పంచాయతీ ఫోరం కూడా మాకు మరింత గడువు పెంచాలని, మాకు సరైన అవకాశం అభివృద్ధి చేయడానికి సరైన అవకాశం లేదని ముఖ్యమంత్రికి వినతి పత్రం ఇవ్వడానికి వెళ్తున్నారు. ఈ నేపథ్యంలో సర్పంచుల సమస్యలు ఏమిటి, సర్పంచులకు ఎలాంటి ఇబ్బందులు ఏర్పడ్డాయి, ఇవన్నీ విషయాలు సర్పంచులను అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అన్న చెప్పండి, గత 3 ఏళ్ల నుంచి మాకు సరైన అభివృద్ధి చేయడానికి సమయం దొరకలేదు, కరోనా వల్ల గడిచిపోయింది. అయితే మొత్తానికి మాకు మరింత గడువు కావాలని ముఖ్యమంత్రికి వినతి పత్రం ఇస్తున్నారు. అసలు ఏమిటి మీ సమస్యలు?
ముందుగా telangana ప్రజలకు నా యొక్క నమస్కారాలు మరియు సర్పంచులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. మేము గెలిచిన రోజు నుండి ఒక 8 నెలలు మొదటగా మాకు చెక్ పవర్ లేదు. అంటే చెక్ పవర్ లేదంటే సర్పంచ్గా గెలిచిన నామమాత్రంగానే ఉన్నాము. ఆ తర్వాత చెక్ పవర్ ఎప్పుడైతే వచ్చిందో ఆ నుంచి కోవిడ్, ఈ కరోనా వచ్చింది. ఈ చెక్ పవర్ లేని కారణంగా, కోవిడ్ కారణంగా దాదాపుగా 2 సంవత్సరాలు సర్పంచ్గా మేము ఉండి ఏం పనులు చేయలేకపోయినాం. ఆ తర్వాత ఓ 2 ఏళ్ళు గవర్నమెంట్ నుంచి బిల్లులు రాక, చేసిన పనులకు బిల్లులు రాక రకరకాల ఇబ్బంది పడ్డాం. ప్రభుత్వం ఒకవేళ సీఎం గారు పెద్ద మనసుతోన ఆలోచన చేసి నిజమే కదా వీళ్ళకి సమస్యలు ఉన్నవి, ఆ సమస్యలను పరిష్కరించలేకపోయాడు గత సీఎం, నేను పరిష్కరించగలను, నేను పరిష్కారం చేయగలను అని చెప్పి మాకు భరోసా కల్పించి, మాకు నిధులు ఇచ్చి, మాకు 6 నెలలు సంవత్సరం టైం ఇచ్చి మీరు మంచిగా పనిచేయండి, మేము ప్రభుత్వం మీకు అండదండగా మేము ఉంటాము అని చెప్పి మాకు అవకాశం కనుక కల్పిస్తే ప్రతి సర్పంచి మంచిగా పనిచేసి సీఎం ఆకాంక్ష ఏమైతుందో telangana రాష్ట్రం బాగుపడాలి, బాగుండాలి అనేది ఆయన అనుగుణంగా మేము సర్పంచులందరం పనిచేస్తామని చెప్పి మాకు అందరం అనుకుంటున్నాము. కానీ సీఎం గారు పెద్ద మనసుతో మాకు అవకాశం ఇస్తే ఆయన అనుకున్న telangana ని మేము ఏర్పాటు చేసి చూపిస్తాం, గ్రామాలు మొత్తం డెవలపింగ్ చేసి చూపిస్తాం.
అయితే గతంలో కూడా సర్పంచులు మాకు బిల్లులు రాలేదంటూ ఆత్మహత్యలు కూడా పాల్పడ్డారు. అసలు మీ సర్పంచుల ప్రాబ్లమ్స్ ఏంది, ఎందుకు ఈ సర్పంచులు ఆత్మహత్యకు పాల్పడుతున్నారు?
మంచి క్వశ్చన్ అడిగినరు. వాస్తవంగా రాష్ట్ర ప్రభుత్వము ఎవరైతే సర్పంచులు పనిచేసిన తర్వాత, అంటే ముఖ్యంగా మీకు తెలవాల్సింది ఏంటంటే, ఒక సర్పంచ్ గ్రామంలో పోయిన తర్వాత లైట్లు వస్తలేవని చెప్పి, లేకపోతే మోరీలు లేవని చెప్పి రకరకాల సమస్యలు పబ్లిక్ ప్రజలు మా ముందర పెడతారు. మేము ఆ టైంలో వాళ్ళకు పనులు చేయాలనే ఉద్దేశంతోన, వాళ్ళ పనులను తీర్చాలనే ఉద్దేశంతోన మేము పనులు చేసి బిల్లులు సబ్మిట్ చేస్తే ప్రభుత్వం నుంచి మొత్తం మాకు అకౌంట్లు ఫ్రీజింగ్, మా GP account freezing, STO freezing ఉండాలి. అట్లా ఉండడం వల్ల మాకు బిల్లులు రావు. కారణం ఏందని మేము అడిగితే ప్రభుత్వంతో డబ్బులు లేదు, ఇవ్వలేదని అన్నారు. మరి మాకు ఇచ్చిన డబ్బు ఒకనొక సందర్భంగా సెంట్రల్ గవర్నమెంట్ మాకు ఇచ్చిన డబ్బులని తీసుకొని కూడా రైతు బంధు ఇచ్చింది. అంటే ప్రభుత్వము తప్పది. సర్పంచులు ఎప్పుడు కూడా ముందుండి పనిచేయడానికి చాలా సిద్ధంగా ఉన్నారు. అసలు నేను అనుకుంటా గవర్నమెంట్ ఏ ప్రభుత్వమైనా రాని సర్పంచులు అనే వ్యక్తులు ప్రభుత్వానికి సంబంధం లేకుండా గ్రామ డెవలపింగ్ లో భాగంగా వాళ్ళు పనిచేస్తారు. కాంగ్రెస్ రావచ్చు, బీజేపీ రావచ్చు, లేకపోతే ఇంకేదన్నా టిఆర్ఎస్ ప్రభుత్వం గతం చేసింది, వచ్చేది ఏదైనా కానీ చేసింది ఏదైనా కానీ సర్పంచ్లని నెగ్లెక్ట్ చేయకుండా మీ గ్రామాలకు మీరు రాజులు, మీరు పనిచేయండి, మీకు ప్రభుత్వం నుంచి తోడ్పాటు అందిస్తామని కానీ అంటే ప్రతి సర్పంచ్ బాగా పనిచేసి గ్రామాలల్లో అసలు మురుగునీటి కాలువ లేకుండా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేస్తారు. ఏ రోడ్డు కూడా చెత్త సేకరణ లేకుండా మొత్తం చెత్త లేకుండా మొత్తం నీట్గా ఊడ్చిపిస్తారు. అంటే ఒక్కటే కాదు, గ్రామంలో ప్రజలకు ఏదైతే మౌలిక వసతులు అవసరమో అవన్నీ ఏర్పాటు చేస్తారు ప్రతి సర్పంచ్ కూడా. ప్రభుత్వాలు ఒక రాష్ట్రం బాగుండాలంటే ప్రతి ఊరు బాగుండాలి. రాష్ట్రం బాగుండాలంటే హైదరాబాద్ సిటీ మహబూబ్నగర్ సిటీ బాగుంటే బాగున్నట్టు కాదు, అన్ని ప్రతి ఊర్లు బాగుంటేనే telangana రాష్ట్రం బాగున్నట్టు. ఏ సీఎం అయినా సరే వాళ్ళు గ్రామాల మీద దృష్టి పెట్టి సర్పంచ్లకు స్వేచ్ఛ ఇవ్వాలి. స్వేచ్ఛ ఇవ్వకుండా ప్రతి ఊర్లో గొడవలు స్టార్ట్ చేసిండు. మొత్తం ఏంటంటే గ్రూప్ రాజకీయాలు అయినవి. సర్పంచ్ ఏదన్నా పని చేయాలంటే పని చేస్తే ఆయన ఉప సర్పంచ్ నేను సంతకం పెట్టానని చెప్పి చాలా ఊర్లలో చాలా రకాలుగా సమస్యలు అయినవి, కొట్లాటలు అయినవి, పంచాయతీలు అయినవి. నామమాత్రంగానే అక్కడక్కడ పరిష్కారం చేసింది. కానీ మేజర్గా ఇబ్బందులు ఎదుర్కొన్న సర్పంచులు చాలా ఉన్నారు. కానీ ముఖ్యంగా చెప్తున్నా, ఎవరన్నా కానీ ఇప్పుడు వచ్చే సర్పంచులు ఎవరు వస్తారనేది ఎవరికి తెలియదు. కానీ వచ్చిన తర్వాత వాళ్ళు కూడా స్వేచ్ఛగా పనిచేయాలి. ఊరికి ఏ ఊరైనా ఊరు డెవలప్ కావాలంటే సర్పంచులకు స్వేచ్ఛ ఇవ్వాలి.
అయితే గత 10 ఏళ్ల నుంచి ఇక్కడ టిఆర్ఎస్ పార్టీ అధికారం చెలాయించింది. అయితే ఈ నేపథ్యంలో గ్రామ పంచాయతీలకు ఎలాంటి అధికారాలు ఇచ్చింది? ఈ 10 ఏళ్ల పాటు ఎలాంటి అభివృద్ధి సాధించింది?
అభివృద్ధి సాధించాలన్న ప్రయత్నం సర్పంచులు చేసినా కూడా ప్రభుత్వాల నుంచి మేము చేయలేకపోయినాం కొంతవరకు. ఎందుకు అంటే ఇప్పుడు మీరు మంచిగా అడిగినారు, సర్పంచ్ ఆకాంక్ష ఊర్లో నీట్గా ఉండాలన్న దాంట్లో భాగంగా అన్ని చేయాలని అనుకుంటాడు. ప్రభుత్వం డబ్బులు ఇవ్వలేదు మొదటగా. ఒకవేళ ఇచ్చిన ఆ సర్పంచ్ ఎక్కడన్నా ఇప్పుడు రిజర్వేషన్లలో ఎలక్ట్ అయిన సర్పంచులు ఎవరైతే ఉన్నారో ఆ సర్పంచ్ చూసి ఊర్లో ప్రజలు ఓట్లేసిండ్రు, ఉప సర్పంచ్ చేయలేదు వాస్తవంగా. కానీ ఉప సర్పంచ్ ఆయన వార్డు మెంబర్ సర్పంచ్ పెట్టిన ఖర్చుతోనే సర్పంచ్ ఇమేజ్ తోనే ఉప సర్పంచ్ అనే పర్సన్ వార్డు మెంబర్ గెలిచి ఉప సర్పంచ్ అయ్యిండు. ఆ ఉప సర్పంచ్ సతాయించడం వల్ల ఏ సర్పంచ్ కూడా స్వేచ్ఛగా పనిచేయలేకపోయిండు, అభివృద్ధి సాధించలేకపోయిండు. ఇప్పుడు నేను అదేంటున్నాను కదా, గౌరవ సీఎం revanth reddy గారికి నేను వినయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తున్న విషయం ఏంటంటే, ఉప సర్పంచ్ల చెక్ పవర్ తీసి సర్పంచ్లకు పవర్స్ ఇవ్వండి. ఇచ్చి మీరు ప్రభుత్వం నుంచి ఎవరినొకరిని నియమించండి, జాయింట్ చెక్ పవర్. అభివృద్ధి మీరు ఎంత చేస్తే అంత మేము ఎంకరేజ్ చేస్తామని చెప్పి మీరు మాకు చెప్పండి. సర్పంచులు చాలా అంటే చాలా సంతోషంతో ప్రతి మీరు అనుకున్న లక్ష్యం సాధించగలుగుతారు, సాధించి చేసి చూపిస్తారు కూడా.
అయితే ముఖ్యంగా ఈ సర్పంచ్ల పూరం కూడా ఇంకొక 6 నెలల్లో కానీ సంవత్సరం కానీ మాకు పొగిడిస్తే మేము అభివృద్ధి చేస్తామంటారు. మీరు చెప్పండి, మీ గ్రామ పరిధిలో ఇంకో 6 నెలలు కానీ సంవత్సరం కానీ ఒకవేళ ఎక్స్టెన్షన్ చేసిండ్రు అనుకో, ఎలాంటి అభివృద్ధి సాధించగలరు?
ఇప్పుడు ఏదైతే కోవిడ్ వల్ల మేము అభివృద్ధి చేయలేకపోయినాము. తర్వాత మాకు 8 నెలలు చెక్ పవర్ ఇవ్వకుండా నామకావస్థ పెట్టిండో అప్పుడు మాకున్న సమస్యలన్నీ మాకు వచ్చిన తర్వాత ఈ 2 నెలల్లో కంప్లీట్ చేయలేకపోయినాం. ఆ పెండింగ్ ఏవైతున్నావో పెండింగ్ కావచ్చు, అదనంగా ఏమన్నా ప్రభుత్వం కొత్త ఆదేశాలు ఇస్తే కూడా దాంట్లను కూడా కలిపి 6 నెలల సంవత్సరం మమ్మల్ని ఎక్స్టెన్షన్ చేసి కనుక పెడితే తప్పకుండా ప్రభుత్వం అనుకున్న పద్ధతిలో మేము అభివృద్ధి చేసి చూపిస్తాం. అది ఒకటేం చెప్పనీకి రాదు, ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క విధంగా సమస్యలు ఉంటవి. ఇప్పుడు మా ఉదాహరణ చెప్తున్నా, మామనార్ మండలి ధర్మాపూర్ విలేజ్ లో నాకున్న సమస్యలు పక్క ఊర్లు ఉండకపోవచ్చు, ఆ వేరే మండలంలో ఉండకపోవచ్చు. ఎక్కడైనా కానీ ఆయా ఊర్లలో ఉన్న సమస్యలు ఆయా ఊర్లో సర్పంచులు చూసుకుంటారు. కాబట్టి గవర్నమెంట్ ఒక 6 నెలలు లేకపోతే సంవత్సరం ఎక్స్టెన్షన్ చేస్తే, పాసిబుల్ నుండి చేస్తే కనుక చాలా సంతోషపడతారు. వారు కనుక పెద్ద మనసుతోన క్యాబినెట్ నిర్ణయం తీసుకొని మాకు ఎక్స్టెన్షన్ చేస్తే చాలా చాలా సంతోషం, రుణపడి ఉంటాం కూడా.
మొత్తంగా telangana రాష్ట్రంలో గత 3-5 ఏళ్లలో కూడా 3 ఏళ్ల పాటు కరోనాతోటే గడిచిపోయింది. అయినా కూడా మాకు ఇంకో సంవత్సరం కానీ ఎక్స్టెన్షన్ చేస్తే మాకు గ్రామానికి ప్రతి ఊర్లో కూడా కొంచెం డెవలప్మెంట్ జరుగుతుంది. మాకు అవకాశం కల్పించాలని కూడా గ్రామ సర్పంచులు వినతులు వేడుకుంటున్నారు. కెమెరామెన్ శ్రీనుతో గోపాల్, RTV, Mahabubnagar.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.